అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారము, మూడు సరెండర్ లీవ్ బిల్లులు మరియు మూడు టీఏలు చెల్లింపులు, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో నూతన కూటమి ప్రభుత్వం కొలువుదీరి నెలలు గడుస్తూ ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు మరియు పెన్షనర్లు ఎదురు చూస్తున్న కీలక ఆర్థిక ప్రయోజనాల విషయంలో ప్రభుత్వం ఉదాసీనతపై తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతోంది. గత ప్రభుత్వ హయాంలో నుంచి పెరిగిపోయినటువంటి బకాయిలతో పాటు ప్రస్తుత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా నెరవేర్చాల్సిన హామీలు, చెల్లించాల్సిన ప్రయోజనాలపై స్పష్టత కోరడం ఉద్యోగ వర్గాల్లో ఆందోళన కలిగిస్తోంది. ఏపీ ఉద్యోగుల ఆర్థిక ప్రయోజనాలపై కూటమి ప్రభుత్వం మౌనం, అసంతృప్తి, ఆందోళనకు సిద్ధమవుతున్న సంఘాలు. ప్రధాన సమస్యలు: ఉద్యోగుల ఆవేదన, పదవీ విరమణ ప్రయోజనాల్లో తీవ్ర జాప్యం. పదవీ విరమణ పొందిన ఉద్యోగులు తమకు చట్టబద్ధంగా రావాల్సిన ప్రావిడెంట్ ఫండ్, గ్రాట్యుటీ, సెలవుల నగదు, లీవ్ ఎన్కాష్మెంట్, ఇతర రిటైర్మెంట్ ప్రయోజనాల కోసం ఏళ్ల తరబడి నిరీక్షించాల్సిన దయనీయ పరిస్థితి నెలకొంది. ప్రతి రిటైర్డ్ ఉద్యోగి సగటున సుమారు నలభై లక్షల వరకు బకాయిలు పేర్కొని పోయి ఉన్నాయి. ఉద్యోగ సంఘాలు ఈ మేరకు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాయి. జీవిత జీవితంలో పిల్లల వివాహాలు, ఇటువంటి ఇంటి నిర్మాణాలు, వైద్య ఖర్చులు వంటి అత్యవసరాలకు ఈ ప్రయోజనాలే ఆధారమైనప్పటికీ అవి సకాలంలో అందకపోవడంతో రిటైర్డ్ ఉద్యోగులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రెండేళ్లు గడుస్తూ ఉన్నా కూడా వీరి సమస్య పరిష్కారానికి నోచుకోవడం లేదని వాపోతూ ఉన్నారు. రెగ్యులర్ ఉద్యోగుల పెండింగ్ బకాయిలు: ప్రస్తుతం సర్వీసులో ఉన్న రెగ్యులర్ ఉద్యోగులకు చెల్లించాల్సిన మూడు సరెండర్ లీవ్ బకాయిలు పేరుకుపోయాయి. అత్యంత కీలకమైన పదకొండవ వేతన సవరణ సంఘం సిఫార్సుల అమలు లేదా కనీస మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటన ప్రభుత్వం నుంచి ఎలా ఎలాంటి స్పష్టమైన ప్రకటన రాకపోవడం ఉద్యోగులను నిరాశపరుస్తోంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పెండింగ్లో పడినటువంటి మూడు కరువు భత్యం డిఏ విడతలను కూడా ఇప్పటి వరకు మంజూరు చేయలేదు. ప్రభుత్వ స్పందన అరకొర విడతలు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తమ సమస్యలన్నింటినీ పరిష్కారం అవుతాయని ఉద్యోగులు ఆశించారు. అయితే దాదాపు పది నెలలు గడుస్తూ ఉన్న ఒకటవ తేదీన జీతాలు, పెన్షన్లు ఇవ్వటం మినహా పేరుకుపోయిన ఆర్థిక ప్రయోజనాల విషయంలో ప్రభుత్వం ఆశించిన స్థాయిలో చొరవ చూపడం లేదని ఉద్యోగ వర్గాలు గుర్రుమంటున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మికుల పెన్షనర్లకు చెల్లించాల్సిన మొత్తం బకాయిలు దాదాపుగా ముప్పై వేల కోట్లుగా అంచనా వేయబడుతున్నాయి.
ప్రభుత్వం తీవ్ర ఒత్తిడి నేపథ్యంలో సంక్రాంతి సందర్భంగా పదమూడు వందల కోట్లు, ఇటీవల మరొక ఆరు వేల రెండు వందల కోట్లు విడుదల చేసింది. అయితే ఇటీవల విడుదల చేసిన ఆరు వేల రెండు వందల కోట్లలో సుమారుగా రెండు వేల మూడు వందల కోట్లు కేవలం కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఉద్యోగుల మ్యాచింగ్ గ్రాంట్స్ బకాయిలకే సరిపోవడం గమనార్హం. మిగిలిన నిధుల నిధులని ఏపీజీఎల్ఐ జిల్లా వారీగా బకాయిలకు సర్దుబాటు చేసిన పేరుకుపోయిన మొత్తం బకాయిలతో పోలిస్తే ఇది చాలా స్వల్పమని సంఘాలు పెదవి విరుస్తున్నాయి. ఉదాహరణకు ఉమ్మడి జిల్లా పరిధిలోనే సుమారు రెండు వేల కోట్ల బకాయిలు ఉంటే ఇప్పటివరకు ప్రభుత్వం చెల్లించింది కేవలం మూడు వందల కోట్లు మాత్రమేనని గణాంకాలు చెబుతూ ఉన్నాయి. సంఘాల కార్యాచరణ ఆందోళనకు పిలుపు. ప్రభుత్వ తీరు పట్ల తీవ్ర అసంతృప్తితో ఉన్న ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాలు ఆందోళనకు సిద్ధమవుతున్నాయి. పెండింగ్లో ఉన్న మూడు డిఏలను వెంటనే విడుదల చేయాలని, మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించాలని, రిటైర్మెంట్ ప్రయోజనాలతో సహా అన్ని ఆర్థిక బకాయిలను తక్షణమే చెల్లించాలని వారు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఆర్థిక ప్రయోజనాలను రాబట్టుకునేందుకు త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టనున్నట్టు ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు జి హృదయరాజు వంటి నేతలు హెచ్చరిస్తూ ఉన్నారు. ఉద్యోగుల ఆర్థిక ప్రయోజనాల చెల్లింపు విషయంలో కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరి ఉద్యోగ వర్గాల్లో తీవ్ర అసంతృప్తికి, ఆందోళనకు కారణమవుతోంది. అరకొర నిధుల విడుదలతో సమస్య తాత్ తాత్కాలికంగా దాటవేయాలని చూడకుండా పేరుకుపోయిన వేల కోట్ల బకాయిల చెల్లింపులకు ఒక స్పష్టమైన కార్యాచరణ ప్రణాళికను ప్రభుత్వం ప్రకటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేని పక్షంలో ఉద్యోగ సంఘాల ఆందోళనలు తీవ్ర రూపం దాల్చే అవకాశం కనిపిస్తోంది. ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లపై ప్రభుత్వం తక్షణమే స్పందించి వారిలో విశ్వాసం కలిగించే చర్యలు తీసుకోవాలని సత్వర ఆకాంక్షిస్తూ ఉన్నారు.